సందీప్ వచ్చాడా? యా. అండ్ నితిన్ భరత్కి ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే నేను చేసిన సినిమాలు అన్నింటిలో చూసుకుంటే కనుక కొన్ని సినిమాలు ఎప్పుడు లైబ్రరీలో ఉంటాయి. ఆ లైబ్రరీలోకి ఈ పానీ క్యారెక్టర్ కూడా నేను పెట్టుకుంటున్నాను. ఎందుకంటే అంత గొప్ప క్యారెక్టర్ రాశారు, అంత గొప్ప క్యారెక్టర్ ఇచ్చారు నాకు. దానికి thank you so much boss, love you. And Radhan గారు చెప్పినట్టు ఒక హీరో కథ మొత్తం విని అది చేయాలి అంటే తన స్క్రీన్ స్పేస్ ఎంత ఇవన్నీ చూసుకొని చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఆ టైంలో కూడా వీళ్ళందరూ చేస్తే బాగుంటుంది, ఈ మనోడికి ఈ క్యారెక్టర్ ఇచ్చి ఈ స్పేస్ ఉండాలి, ఇంత ఉండాలి, ఇంత ఉండాలని చెప్పి దాన్ని ఎంకరేజ్ చేసిన ప్రదీప్ కూడా thank you so much, thanks a lot. ఎందుకంటే ఈ 2.5 years చూస్తూనే ఉన్నాను, ఎన్నో స్ట్రగుల్స్, సినిమా పట్ల ఉన్న ప్రేమ మక్కువ ఇంతవరకు తీసుకొచ్చింది ప్రదీప్ని. చాలా మిస్ అయ్యాడు, ఒక పక్కన మిస్ అవుతూనే చాలా లాసులు జరిగినాయి, వ్యక్తిగతంగా లాస్ అయింది అండ్ ఫైనాన్షియల్లీ చాలా పక్కన పెట్టుకొని సినిమా గురించి కేవలం సినిమా ప్రజలకు తీసుకెళ్ళాలి, నవ్వించాలి, ఎంటర్టైన్ చేయాలని చెప్పి ఇంత బాగా కష్టపడి ఈ రోజున మీ ముందు సెకండ్ సినిమాతో ఇంత మంచి లాఫ్టర్ హిట్ కొట్టిన ప్రదీప్కి కంగ్రాచులేషన్స్. అండ్ ప్రదీప్ దీపిక కాదు, ప్రదీప్ కాదు ఇద్దరు ఇప్పుడు రాజా దీపిక. దీపిక ఈ సినిమా చూసిన తర్వాత చాలామందికి ఒపీనియన్ మారిపోతుంది దీపిక మీద. ఎందుకంటే అంత బాగా యాప్ట్ ఈ సినిమాలో ఆ క్యారెక్టర్కి చాలా బాగా కనిపించింది, స్క్రీన్ ప్రజెన్స్ కానీ చాలా బాగుంది, చాలా బాగా చేశారు. కంగ్రాచులేషన్స్ ఇంకోసారి. అండ్ అలాగే మా సత్య, మిస్యూరా సత్య, ఇక్కడ నువ్వు లేకపోతే అదలా ఉంది నాకు, నువ్వు ఉంటే ఇంకా బాగుండేది, ఇద్దరం కలిసి మాట్లాడుకోలేం. సత్య ఎంత ఆనందం వేస్తాడు, పడుకున్నాడు అలాగే, సో బిజీగా ఉన్నాడు, రాలేకపోయాడు సత్య. సత్య కాబట్టి చూస్తే కనుక చాలా, అంటే నేను మా మిసెస్ చూసాను నిన్న, చూసిన తర్వాత అసలు ఇంకోసారి చూడాలనిపిస్తుంది సినిమా, చాలా బాగుంది, కామెడీ చాలా బాగుంది, లవ్ సాంగ్స్ ఇవన్నీ చాలా బాగుందని చెప్పన్నారు. సో డెఫినెట్గా చెప్తున్నా, మీ మీద ఒట్టు, మీరు నవ్వకపోతే నా మీద ఒట్టు, అంత బాగుంటుంది.